Mindset is everything. అంతా మన మనస్తత్వం మీదనే ఆధారపడి ఉంటుంది my dear friends. Everything depends on our mindset. బిజినెస్లో మనకున్న పెద్ద అసెట్, పెద్ద ఆస్తి ఏంటో తెలుసా? అది మన దగ్గర ఉన్న స్ట్రాటజీ కాదు, మీకున్న కనెక్షన్స్ కాదు, మీకున్న స్కిల్స్ కూడా కాదు. అది మన mind set my dear friends. మనిషి అన్న తర్వాత ఏదైనా విషయంలో వైఫల్యం చెందడం ఉంటుంది. ఎక్కడో ఒక చోట మనం నిరాకరణను ఎదుర్కొంటాం, నిరాదరణను ఎదుర్కొంటాం. ఎప్పుడో ఒకసారి కష్టాలు వస్తాయి. ఆ సమయంలో మనం ఆగిపోతామా లేక ముందుకు సాగిపోతామా అన్నది మన మనస్తత్వం నిర్ణయిస్తుంది my dear friends. ఒక బుల్లెట్ ప్రూఫ్ మైండ్ సెట్ అనేది ఎవరు పుట్టుకతో తెచ్చుకోరు. దాన్ని మనం బిల్డ్ చేయాలి, నిర్మించుకోవాలి. మంచి అలవాట్లతో, మంచి ఆలోచనలతో, చిన్న చిన్న మంచి నిర్ణయాలతో. ఇక్కడ రెండు అద్భుతమైన పుస్తకాలు మనకు మార్గం చూపిస్తాయి. ఒకటి ఏంజెలా డక్వర్త్ రాసిన గ్రిట్ అనే బుక్, జేమ్స్ క్లియర్ రాసిన Atomic Habits. My dear friends, grit అంటే ఏమిటి? డక్వర్త్ ఏం చెప్తుంది? సింపుల్గా మనకు ఆసక్తి ఉండాలి, పట్టుదల ఉండాలి. విజయం అనేది ప్రతిభ ఉన్న వారికి మాత్రమే దక్కదు, అది ఆగకుండా సంవత్సరాల తరబడి కష్టపడే వారికే దక్కుతుంది. ఈ గ్రిట్ నుంచి కొన్ని ముఖ్యాంశాలు మీకు చెప్తాను. ప్రతిభ, టాలెంట్ ఇవన్నీ ముఖ్యమే, కానీ శ్రమ కూడా రెండింతలు ముఖ్యం. You should work for that my dear friends. పెద్ద పెద్ద విజయాలు పొందేవారు ఎప్పటికీ తేలిగ్గా ఏది వదిలేరు. నిజమైన రహస్యం ఏంటంటే కన్సిస్టెన్సీ. ఉత్సాహం తగ్గిన రోజు హాజరవ్వటం. మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి, ఈ సవాళ్ళు నాకు ఆగమని సూచిస్తున్నాయా లేక నేను ఎంత బలంగా ముందుకు వెళ్ళమని చూపిస్తున్నాయా, అడుగుతున్నాయా? ఇప్పుడు మనం ఆటమిక్ హ్యాబిట్స్లో జేమ్స్ క్లియర్ గారు చెప్పింది ఏంటో చూద్దాం. విజయం అంటే ఒకేసారి ఒక పెద్ద జంప్ చేయడం కాదు, చిన్న చిన్న రోజువారీ అలవాట్లు అవి కలిపి మనకు పెద్ద మార్పుని మన జీవితంలో తీసుకుని వస్తాయి. వీటిలో ముఖ్యాంశాలు ఏమున్నాయంటే, చిన్న అలవాట్లు ప్రతిరోజు చేసినప్పుడు మహత్తరమైనటువంటి ఫలితాలను మనకు ప్రసాదిస్తాయి. లక్ష్యంపై కాకుండా తనకు తాను ఎలాంటి వ్యక్తిగా మార్చుకోవాలి, మలుచుకోవాలి అనే దానిపైనే మనం దృష్టి పెట్టాలి. హ్యాబిట్స్ మంచివి అలవర్చుకోవాలి. 1% రూల్, ప్రతిరోజు కేవలం 1% మెరుగుపడినా చాలు, అది సంవత్సరానికి 37% మార్పుని తీసుకొస్తుంది. ఉదాహరణకు నేను ఒక బిజినెస్ మొదలుపెట్టాను అనుకోండి అని కాకుండా రోజు క్రమశిక్షణతో పనిచేసే వ్యాపారవేత్తనవుతున్నానని చెప్పండి.
ఈ ఫార్ములా నిజంగా మనకు ముఖ్యం అనిపించే పనిని ఎప్పటికీ వదిలేయొద్దు. వాటిల్ని కన్సిస్టెంట్గా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు చిన్న చిన్న అలవాట్లను మనం కట్టేసుకోవాలి, అలవాట్లని హ్యాబిచ్యుయేట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఎటువంటి కష్టాలు ఎదురైనా మనం చెదరని మనస్తత్వంతో మనల్ని మనం నిర్మించుకోగలుగుతాం. జీవితంలో బిజినెస్ ఎప్పుడు జీవితంలో కానీ బిజినెస్లో కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్ మనస్తత్వం మనం తయారు చేసుకోవాలి my dear friends. ఇది పుట్టుకతో రాదు, we have to build. దీనికోసం మీరు మంచి పుస్తకాలు చదవండి, మంచి వీడియోస్ చూడండి, మంచి ఆలోచనలు చేయండి. ఇవన్నీ మీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. ఈ బుల్లెట్ ప్రూఫ్ మనస్తత్వం మనం తయారు చేసుకుంటే ఏది మనల్ని షేక్ చేయలేదు my dear friends. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.